నెల్లూరులోని దర్గామిట్టలో వెలిసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో విశేష పూజలు జరిగాయి. శుక్రవారం ధనుర్మాసం సందర్భంగా అమ్మవారికి వేకువజాము నుంచి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు అర్చకులు. ఆలయ ప్రధాన అర్చకుడు రఘునాథ శర్మ ఆధ్వర్యంలో రాహుకాల పూజలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఇటీవల నూతనంగా ప్రతిష్ఠించిన అమ్మవారి ఉత్సవమూర్తిని సర్వాలంకార శోభితముగా అలంకరించి పూజలు చేపట్టారు. భక్తులు భక్తి శ్రద్ధలతో రాహుకాల దీపాలు వెలిగించారు. భక్తులతో ఆలయ ప్రాంగణం కిక్కిరిసింది. అమ్మవారి ఉత్సవమూర్తి వద్ద భక్తులు సహస్రనామార్చన, కుంకుమ పూజ నిర్వహించారు.
ఇంకా కొంచెం చూడాలి, అది వేరే రెండు చుట్టాలు పెట్టి చూడాలి. నేను చూసి చెప్తాను, హడావిడి చేసి ఫోన్పే చేయని. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయంలో శుక్రవారం సందర్భముగా అమ్మవారికి ప్రాతకాలంలో ధనుర్మాస ప్రాతకాలంలో ఈరోజు తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకు అమ్మవారికి విశేషమైన స్నపనం జరిగింది. ఈ స్నపన కార్యక్రమాల అనంతరం కూడా అమ్మవారికి విశేష పుష్పాలంకరణ, అమ్మవారికి జరగాల్సిన నిత్య నైమిత్తికాది పూజా కార్యక్రమాలు, విశేష లలితా సహస్రనామ కర్కమాల విశేషమైన కార్యక్రమాలన్నీ జరిపి అమ్మవారికి నూతన వస్త్రధారణ, పుష్పాలంకరణ జరిపి యథావిధిగా జరగాల్సిన నిత్య నైమిత్తికాది కార్యక్రమాలను జరిపి ఈరోజు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకి దర్శనం ఇవ్వడం జరిగింది. ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి కూడా అమ్మవారికి విశేషంగా భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ఉన్నారు. అలాగే అమ్మవారికి ఈరోజు శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి ఈరోజు ఈ పద్దెనిమిది వారాలు రాహుకాల దీపాలు పెట్టి పంతొమ్మిదవ వారం ఉద్యాపన కార్యక్రమం చేసే భక్తులందరికీ కూడా ఇప్పుడు లలితా కుంకుమార్చన అమ్మవారి ధ్వజస్తంభం ముందు ఉత్సవమూర్తి సన్నిధానంలో ఈ కార్యక్రమాన్ని సామూహికంగా జరుగుతుంది. తదనంతరం మధ్యాహ్నం ఒంటి గంట కాలంలో రెండవ కాల పూజ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని అమ్మవారి ఆలయాన్ని విశేషంగా అమ్మవారి ఆలయానికి మహానివేదనాది షోడశోపచార పూజలన్నీ జరిపి ఆలయాన్ని మూసివేస్తారు. తిరిగి నాలుగు గంటలకు ఆలయాన్ని శుద్ధి చేసి నాలుగు గంటల ముప్పై నిమిషాలకు పునర్దర్శనమిస్తారు. తర్వాత అమ్మవారికి ఏడు గంటల ముప్పై నిమిషాలకు స- సాయంకాల సమయంలో అమ్మవారికి విశేష అమ్మవారికి సుమారు పన్నెండు రకాల విశేషమైన కుంభహారతులతో అమ్మవారికి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అలాగే రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకి అమ్మవారికి నాలుగో కాల పూర్తి చేసి విశేషమైన మహానివేదన, షోడశోపచార పూజా కార్యక్రమాలను చేసి ఆలయాన్ని మూసివేస్తారు. ఈరోజు శుక్రవారం, ప్రతి శుక్రవారం అమ్మవారికి విశేషంగా రాహుకాల దీపాలు పెట్టి అమ్మవారికి భక్తులందరూ కూడా విశేషంగా మొక్కులు చెల్లిస్తారు. కాబట్టి పదిన్నర పది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు జరిగే విశేషమైన ఈ యొక్క రాహుకాల సమయంలో అమ్మవారికి ఎంతోమంది పద్దెనిమిది వారాలు దీపాలు పెట్టి మొక్కులు తీర్చుకోవడం ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈరోజు విశేషంగా భక్తులు చాలామంది కార్యక్రమాల్లో పాల్గొని విశేషమైన పూజా కార్యక్రమాలను జరుపుకుంటున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రుడు కావాల్సిందిగా కోరుచూ ఉన్నాము. సర్వే జన సుఖినో భవంతు.